M B B S in North America ముప్పై రెండు లక్షలకే ఎంబీబీఎస్ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న డిగ్రీ.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. ఈరోజు మనం ఆంజనేయ రాజు గారితో ఉన్నాము. ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. సో చాలా మందికి ఆయుర్వేదాన్ని అందిస్తూ తన వంతు ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సో సార్తో మనం ఈరోజు ఉన్నాము. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడి అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆయుర్వేదాన్ని పంచమ వేదంగా కూడా అనుకుంటూ ఉంటాము, వేదాలలో ఒకటిగా.
అవునండి.
అయితే వేదం అన్నప్పుడు మళ్ళీ మనం సనాతన ధర్మం, సనాతన ధర్మంలో ఉన్న ఈ మన దైవికంగా ఉండే ట్రెడిషనల్, మన భారతదేశ ట్రెడిషనల్ వాల్యూస్ అన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట.
అవునండి.
మరి ఆ, ఈ వేదాలు ఆయుర్వేదం గురించి మాట్లాడినప్పుడు సనాతన ధర్మం, మరి సనాతన ధర్మంకి ఆయుర్వేదంకి మధ్య సంబంధం ఏంటి? అసలు ఆయుర్వేదం గొప్పతనం ఏంటి?
ఉందమ్మా.
ఈ జనరేషన్ వాళ్ళకి అందరికీ కూడా తెలుసుకోవాల ముఖ్యమైన అంశాలు ఈరోజు మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పనిసరిగానండి. చాలా మంచి ప్రశ్న అండి. ఇక్కడ ఆయు ప్లస్ వేద ఆయుర్వేద అంటారమ్మా.
ఉమ్.
అంటే నేను గత వీడియోలో కూడా చెప్పాను ఈ విషయం. ఆయు అంటే ప్రాణం, అంటే ఆత్మ వదిలేండి, ఆత్మ అనేది డిఫరెంట్ అనుకోండి. ప్రాణం అంటే ఆక్సిజన్ అమ్మ. ఆక్సిజన్ అంత ఇంపార్టెంట్ కాబట్టి ప్రాణాయామం ప్రాణాయామం అని అంత ప్రతి దాంట్లోని యోగాలోని దాంట్లో ప్రాణాయామం అని చెప్తూ ఉంటారు. ఆక్సిజన్ ఉంటేనే కదమ్మా బతికుండేది మనిషి, అంచేత అదే ప్రాణం.
అవును.
ఆ ప్రాణాన్ని ఎలా కాపాడుకోవాలి, ఆ ప్రాణం ఉన్న ఈ శరీరాన్ని ఎలా కాపాడుకోవాలి, ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటే ఆ ప్రాణ సాధనకి అవకాశం ఉందండి.
ఉమ్.
ఆ ప్రాణ జాగ్రత్తగా చేస్తే ఈ శరీర ఆరోగ్యం కూడా బాగుపడుతుందండి. ఈ రహస్యాన్ని చెప్పిందే ఆయుర్వేదంలో పంచమ వేదం అని, ఆయుర్వేదంలో పంచమ వేదంగా ఆయుర్వేదాన్ని చెప్పడం జరిగిందండి.
ఉమ్. ఉమ్.
ఇది ఋషి పరంపరగా వచ్చిందమ్మా. ఇది యోగులు, ఋషులు అంటే భగవంతుడని కూడా అంటారు.
ఉమ్.
బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూర్యునికి ఇచ్చినట్టు, సూర్యుడేమో ఇంద్రుడికి, ఇంద్రుడి దగ్గర నుంచి అలా ఒక పరంపరగా ఇది బయటకు వచ్చింది అన్నట్టుగా చెప్తారు. ఇవన్నీ చెప్తే ఏమవుతుందంటే, ఎవరైతే మన సనాతన ధర్మం గురించి నాలెడ్జ్ లేని వాళ్ళు ఉంటే ఇవన్నీ ఒక కట్టుకథలాగా అనిపించవచ్చు. కానీ మనం చదువుకున్నది అది కాబట్టి. అలాగే ఇప్పుడు మోడర్న్ మెడిసిన్ వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? ఒక మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల ముప్పై అంత అయింది.
ఉమ్. ఉమ్.
అంతకుముందు మరి ఈ భూమి మీద మానవజాతి అవనివ్వండి, పశుపక్షాదులు అవనివ్వండి, మరి దేని మీద ఆధారపడి బతికినాయమ్మా?
అప్పటికి ఈ ట్యాబ్లెట్లు, ఈ మందులు లేవు కదా!
ఏమీ లేవు. ప్రకృతి మీదే ఆధారపడి బతికే.
అంతే కదండి. ప్రకృతి మీద ఆధారపడి బతికి.
హ్మ్.
ఆ ప్రకృతే ఆయుర్వేదం అండి.
అవును.
ఆ ప్రకృతిలో ఉన్న ధర్మం అనేది ఏదైతే ఉందో అదే సనాతన ధర్మం. ఏ సనాతన ధర్మం అనేది ఏంటంటే ఇక్కడ మతం కాదు, ధర్మం. అది పురాతనమైంది. ఏదైతే పుట్టుక చావు లేదో దాన్నే సనాతన ధర్మం అంటారు.
హ్మ్.
ఏ ధర్మం మీద ఆధారపడి ఈ ప్లానెటరీ సిస్టమ్ కానీ, ఈ సృష్టి కానీ, ఈ గ్రహాలు కానీ, ఈ నక్షత్రాలు కానీ కోటాను కోట్లు ఉంటాయో మరి ఎన్ని ఉంటాయో తెలియదు. అలాంటి మళ్ళీ నక్షత్ర మండలాలు మళ్ళీ కోటాను కోట్లు ఉంటాయి. అంటే ఇది అసలు అంకెలకి అందేది కాదమ్మా ఈ సైన్స్ అనేది. అటువంటి నాలెడ్జ్ని కూడా మన పూర్వీకులు మనకు అందించారు.
హ్మ్. హ్మ్.
అంత అద్భుతమైన నాలెడ్జి సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మం నుంచి వచ్చిందే ఆయుర్వేదం.
మన ఆయుర్వేదం.
ఎలాగా ఇప్పుడు ఒక నైన్ ప్లానెటరీ సిస్టమే తీసుకోండి మీరు.
హ్మ్.
ఆ గ్రహాలు తిరుగుతున్నాయి. కొన్ని తన చుట్టూరు తాను తిరుగుతా, ఇతర గ్రహాలు అంక తిరుగుతున్నాయి. అంటే సూర్యుని చుట్టూరులే ఇవన్నీ తిరుగుతున్నాయి అనుకోండి.
హ్మ్.
కొన్ని డైరెక్ట్గా తిరుగుతున్నాయి. తను తిరగకుండానే తిరిగేది చంద్రుడు ఒకడు.
అవును.
భూమి తన చుట్టూరు తాను తిరుగుతా మళ్ళీ సూర్యుని చుట్టూరుది.
సూర్యుని చుట్టూ తిరుగుతుంది.
ఇలాగ ఆ గ్రహాలు రకరకాలుగా తిరుగుతాయి. ఇవన్నీ దేని శక్తితోటి, దేని ఆధారంతో ఒక్క అంగుళం అటు ఇటు కాకుండా తిరుగుతున్నాయమ్మా.
హ్మ్.
అదే సనాతన ధర్మం. అంటే దేన్ని ఈ లోకాన్ని ఏ శక్తి అయితే నడిపిస్తుందో ఈ సృష్టిని, లోకాన్నే కాదు, అది సనాతనం. సనాతనం అంటే దానికి పుట్ సావు పుట్టుకలు లేనిది.
హ్మ్.
అటువంటి ధర్మం నుంచి వచ్చింది ఈ ayurveda ధర్మం. ayurveda అనేది నాలెడ్జ్. ఆ సనాతన ధర్మంలో ఉన్న అనేక నాలెడ్జ్లో అనేక రకంగా మనకి అందించిన ఋషులు, యోగులు అందించిన ఏదైతే మన యొక్క విజ్ఞానం అనేది అందించారో ఒక విజ్ఞానం ayurveda విజ్ఞానం అంటే, అలాగే యోగ విద్య, అలాగే ప్రాణ విద్య, ఇలా అనేక రకాలైన విద్యల్లో మనం సనాతన ధర్మంలో అరవై నాలుగు కళలు ఉంటాయి అని చెప్పుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అందులో చోర విద్య అనేది కూడా ఒక కళ.
ఒకటి. అవును. అవును సార్. హ్మ్.
ఆ విధంగా అన్నిటికీ కూడా దేని వాల్యూ దానికి ఇవ్వటం అనేది మన సనాతన ధర్మంలో జరిగిందండి.
హ్మ్. హ్మ్.
అందులోంచి వచ్చిందే ఇది కాబట్టి ఇది ప్రకృతి ఎప్పుడు పుట్టిందో అప్పుడు ఆయుర్వేదం అనేది.
హ్మ్. సార్ ఇప్పుడు ఆయుర్వేదం మా మీరు మెడిసిన్ ఇచ్చేటప్పుడు ఆ వ్యక్తి యొక్క గ్రహ బలాలు గాని, లేకపోతే రాసులు గాని, జ్యోతిష్య ప్రకారంగా మనం మెడిసిన్ ఇవ్వడం ఏమన్నా జరుగుతుందా?
పూర్వీకులు అలా ఇచ్చేవారమ్మా. ఇప్పుడు మా గురువుగారు అనే ఒక ఆయన ఉండేవారు. మా గురువుగారు ఒక ఆయన ఉండేవారు.
హ్మ్.
ఆయన మేము వైద్య విద్వాన్ అయ్యాక కాశీ వెళ్ళి బెనారస్ యూనివర్సిటీలో సాంస్క్రిటు, దర్పణ శాస్త్రం, దర్శన శాస్త్రం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, దూత వైద్యం, ఇన్ని రకాలైన వైద్యాలు మేము నేర్చుకున్న తర్వాత వచ్చి ప్రాక్టీస్ చేసేవాళ్ళం అండి అని చెప్పారు ఆయన. అందులో నాడీ వైద్యం ఒకటి, ఏడు మొత్తం.
ఓకే.
నాడీ శాస్త్రం అంటే, నాడీ వైద్యం అంటే ఇలా చెయ్యి పట్టుకుని వాతపిత్త కఫాలు చెప్పడం కాదమ్మా. ఆ పూర్వం ఎవళ్ళైతే ఉండేవారో నాడీ వైద్యం బాగా నేర్చుకున్న వాళ్ళు, మీ యొక్క నాడి పట్టుకుంటే మీరు మాట్లాడితే తిట్టేవారమ్మ వాళ్ళు. పేషెంట్ వస్తే రమ్మని నాడి పట్టుకునేవారు. నాడి పట్టుకుని ఈ మందులు ఇలా వేసుకొని, మనం ఏమన్నా చెప్పబోతే నువ్వేం చెప్పక్కర్లేదు, సరే ఒక తప్పనిసరిగా ఆయన దగ్గర ఒక జిజ్ఞాస ఉంది, అంటే తెలుసుకోవాలనేది ఉంది. అటువంటి వాళ్ళు ఆయన్ని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు చెప్పేవారు వాళ్ళు. ఏమని, నువ్వు పుట్టిన కాడి నుంచి పలానా వయసులో ఇది వచ్చింది, పలానా వయసులో ఇది వచ్చింది, పలానా వయసులో ఇది వచ్చింది, ఇప్పుడు నీ పరిస్థితి ఇది, ఫ్యూచర్లో ఇది వస్తుంది
ఫ్యూచర్‌లో వచ్చేది కూడా చెప్తారా?
చెప్పేసి అప్పుడు మందు ఇచ్చేవారు. వాళ్ళు మాట్లాడితే తిట్టేవారు. పేషెంట్ మాట్లాడితే, నువ్వు మాట్లాడితే వచ్చావు కదా, నీకు మందు కావాలి కదా, నేను ఇస్తున్నాను పట్టుకెళ్ళి వేసుకో తగ్గిపో.
అంత అసలు డీప్‌గా వాళ్ళు చూసే చెప్ హ్మ్.
అంత అద్భుతమైన నాలెడ్జ్ అమ్మ. అవన్నీ నేర్చుకున్న తర్వాతే ayurveda ప్రాక్టీస్ అనేది చేసేవారు.
హ్మ్.
ఇప్పుడు కాలేజీలు ఉన్నాయండి,
హ్మ్.
అక్కడ పేషెంట్లు ఉంటారు, కాలేజీ ఉంటుంది. ప్రాక్టికల్ నాలెడ్జ్ లేదమ్మా, చాలా తక్కువ, కొన్ని చోట్లే ఉంది అది.
హ్మ్.
కనీసం ఒక రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు మొక్కలు, ఒక ఐదు వందల మొక్కలు వేసి ఆ మొక్కల్లోకి తీసుకెళ్ళి ఈ ఎవరైతే ఈ ayurveda వైద్యంలో డిగ్రీ తీసుకుంటున్నారో వాళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ కూడా నేర్పితే ఈ ayurveda ద్వారా మిరకిల్స్ చేయొచ్చండి. అది గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు ఇవన్నీ చూసుకుని ఇస్తేనమ్మా విద్యార్థులు భవిష్యత్తులో బయటికి వస్తున్న డాక్టర్ల తప్పు కాదమ్మా అది.
హ్మ్.
ఏ కాలేజీలు అయితే ఉన్నాయో ఆ కాలేజీలో తప్పు అంటాను. పిల్లలు నేర్చుకోవడానికి వెళ్తారు, అందరూ కూడా చదువుకోవడానికి వెళ్తారు.
హ్మ్.
కానీ ఏమవుతుందంటే అక్కడ వాళ్ళు నేర్చుకోవడానికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కడుంది? చాలా రకాల మూలికలు అంతరించిపోయినాయి. దానికి సాయం ఏంటంటే వీళ్ళు ఎవరైతే వాళ్ళకి నేర్పేవాళ్ళు ఉన్నారో వాళ్ళు బయటికి తీసుకెళ్ళి క్యాంపుల కింద అడవిల్లోకో, శ్రీశైలం, ఇంకోటో ఇంకోటో మంచి హెర్బల్ గార్డెన్స్, ఒక ప్రగతి రిసార్ట్ ఉంది, ఎనిమిది వందల మూలికలు ఉన్నాయి అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. ఇది దీనికి పనిచేస్తుంది. దీనికి పనిచేస్తుంది. హ్మ్. హ్మ్.
అటువంటి చోట్లకి తీసుకెళ్ళి వాళ్ళు తిరుపతిలో పెట్టించారు. అలాగే ఎన్టీ రామారావు గారు ఉండగా
హ్మ్. హ్మ్.
అటువంటి చోట్లకి వెళ్ళి అక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది కూడా చూపిస్తే శుద్ధి ఎలా చేయాలి, ఏ టైంలో మూలికను తీయాలి, ఏ విధంగా తీయాలి అనేది అన్నీ కూడా ఈ యోగులు ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ యొక్క జ్ఞాన నేత్రం అనొచ్చు, వాళ్ళ యొక్క స్పిరిచువాలిటీ ద్వారా వచ్చిన వాళ్ళ మనోనేత్రం అనండి, లేకపోతే యోగా నాలెడ్జ్ అనండి.
హ్మ్. హ్మ్.
అంటే ఋషి నాలెడ్జ్ కాకుండా యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దివ్య దృష్టి అంటాం కదా, దాని ద్వారా తెలుసుకుని మనకి ఆ నాలెడ్జ్‌ని అందివ్వటం అనేది జరిగిందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే అక్కడ స్పిరిచువాలిటీకి దీనికి అంత ఇదనమాట.
హ్మ్.
ఒక యోగిగా మారాలంటే స్పిరిచువాలిటీ, ఒక ఋషిగా మారాలంటే స్పిరిచువాలిటీ. వాళ్ళు ఎన్నో రకాల శాస్త్రాలు ఇవన్నీ చదివి ఒక విధమైన సాధనలో ఉండి, అనేక సాధనలు ఉన్నాయమ్మా భారతదేశంలో, ఒకటి కాదు.
హ్మ్.
ఏదైనా చివరికి వెళ్ళేది ఎక్కడికి అంటే మళ్ళీ భగవంతుడే. భగవంతుడు అనేవాడు ఒక్కడే అని అంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఎన్ని మతాలు ఉన్నా ఎన్ని ధర్మాలు ఉన్నా చివరికి వెళ్ళేది అక్కడే. యోగులు ఋషులు ఏమని చెప్తారంటే, మనిషి ఎన్ని ధర్మాలున్నా అందరి రక్తం ఎర్రగానే ఉంది కదా, అందరిలోని ప్రాణమే కదా ఉండేది.
అవును.
ఆ ప్రాణాన్ని ఎలా రక్షించుకోవాలి, ఆ ప్రాణాన్ని శక్తి పెంచుకోవాలంటే ఏ విధమైన సాధన చేయాలి, అదే భగవంతుడు అని చెప్తారు.
హ్మ్.
అప్పుడు మతంతో ధర్మంతో సంబంధం లేదు.
సంబంధం లేదు.
అలా అని అందరూ అనుకుంటే ఈ యుద్ధాలు ఉండవు, ఈ కొట్లాట్లు ఉండవు.
హ్మ్. మత మత మతానికి
అందరిది మానవ ధర్మం, అందరూ మనుషులే, అందరిది ప్రాణధర్మం.
హ్మ్.
అప్పుడు ఇంక దెబ్బలాట్లు ఎందుకుంటాయమ్మా, అప్పుడు మతాలు ఎందుకుంటాయి?
హ్మ్. హ్మ్. బట్ ఇదెవరు అర్థం చేసుకోవట్లేదు కదా సార్.
అది అందుకే అందుకని అందుకనే యోగ ధర్మం అనేది, ప్రాణధర్మం అనేది, పురాతనమైన సనాతన ధర్మం అనేది వాటి గురించి తెలుసుకుని ఇవ్వడం వల్లే కొంత సాధనా పరంగా సాధన చేసిన వాళ్ళైతే, వైద్యులు సాధన కూడా చేస్తే అమ్మ వాళ్ళకి భగవంతుడే చెప్తాడు వచ్చిన పేషెంట్కి ఏ మందు ఇవ్వాలనేది.
డీవియేట్ అయిపోయాం మనం, చాలా డీవియేట్ అయిపోయాం. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ కర్మ మరీ భయంకరంగా ఉంటే ఏమన్నా తగ్గకపోవచ్చు, కానీ ఆ విధంగా ఆలోచించి కనుక ఒక మనిషి వైద్యం అంటూ చేస్తే ఒక వైద్యుడు చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే ఆ పూర్వీకులు ఆ ప్రేమను కూడా పెంచుకోవడం కోసం ఆ పూర్వం ఉన్న వైద్యులు ఎవరైతే ఉన్నారో వైద్యాచార్య, వైద్య విద్వాను ఇలాగ అనేక రకాల బిరుదుల కింద ఆ డిగ్రీలు ఇచ్చేవారు. ఇప్పటికి మళ్ళీ బిఏఎంఎస్, ఎండీలు ఇలాంటివి కాదు.
హ్మ్. హ్మ్. అప్పట్లో ఎలా ఉండేది సార్? ఇప్పుడు
వాళ్ళు ఆ ముహూర్తం, నక్షత్రం ఇవన్నీ చదువుకున్నారు కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పుట్టిన డేట్ని బట్టి, వాళ్ళ రాశి నక్షత్రాన్ని బట్టి వీళ్ళకి ఈ వయసు వచ్చేటప్పటికి ఈ జబ్బు రావచ్చు, ఈ గ్రహం బాగాలేదు కాబట్టి ఈ జబ్బు వస్తుంది.
హ్మ్.
ఆ విధంగా జ్యోతిష్యాన్ని, ఆస్ట్రాలజీని
ముందుగానే ప్రెడిక్ట్ చేసి రాబోతుంది అని కూడా చెప్పేదంతా శాస్త్రం మన దగ్గర ఉండింది.
ఉంది.
హ్మ్.
నాడీ ద్వారా అమ్మ, ఈ ఆస్ట్రాలజీ ద్వారా, ఈ న్యూమరాలజీ ద్వారా. ఇది ఏమీ లేదమ్మా. మీరు పుట్టేసరికి ఏ గ్రహం యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఆ ప్రాంతంలో పడుతున్నాయో ఆ గ్రహం యొక్క ప్రభావం తప్పనిసరిగా మీ మీద ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు మీరు అది ఒక గొప్ప అద్భుతమైన రక్షణ అన్నమాట. అక్కడ ఉండగా మీకు ఏముండదు, ఎటువంటి చెడు జరగదు. బయటకు వచ్చాక ప్రకృతిలోకి వచ్చారు కాబట్టి ఈ ప్రకృతిలో ఉన్న ఏ అయితే శక్తులు ఉన్నాయో ఈ అన్నిటికీ కూడా మీ శరీరం లోబడుతుంది. వాటి యొక్క వైబ్రేషన్ అవనివ్వండి, వాటి యొక్క శక్తి అవనివ్వండి, మీ మీద వర్క్ చేస్తుంది. అందుకు దాని దాన్ని ఆధారంగా చేసుకుని మన జ్యోతిష్య శాస్త్రం కానీ, న్యూమరాలజీ, ఆస్ట్రాలజీలు ఇవన్నీ వచ్చినాయి అన్నమాట.
హ్మ్.
అదేవిధంగా ఆ నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ప్లాంట్స్ని పెట్టారమ్మ. నక్షత్రవనం అని కొన్ని చోట్ల ఉన్నాయి. ఇప్పుడు తిరుపతి ఇలాంటి చోట్ల చాలా చోట్ల పెట్టారు, పెద్ద పెద్ద టెంపుల్స్లో. ఆ నక్షత్రంలో పుట్టినోడికి ఆ ప్లాంట్కి సంబంధం ఉంది కాబట్టి దాన్ని నక్షత్రవనం అని పెట్టారు. ఆ ప్లాంట్ యొక్క అనుపానంతో దాని కషాయమో, దాని ఆకో, పువ్వో, కాయో, గింజో, బార్కో, వేరో, ఆ కషాయంతో దాన్ని మిక్స్ చేసిన మందో ఆ మనిషికి ఇచ్చామనుకోండి, ఆ ప్లాంట్లో ఉన్న జీన్ మ్యాప్ ఈయన జీన్ మ్యాప్ ఒకటి అవ్వటానికి ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చాలా తొందరగా మీకు ఆ వ్యాధి అనేది తగ్గుతుంది అనమాట.
ఓకే.
ఇంత అద్భుతమైన నాలెడ్జి మన పూర్వీకులు సనాతన ధర్మం కానీ స్పిరిచువాలిటీ ద్వారా కానీ
ఎప్పుడో అందించారు మనకి.
ఎప్పుడోనమ్మా, ఎప్పుడో.
హ్మ్.
ఇప్పుడు మోడర్న్ సైన్స్లో ఐదు వేలు ఆరు వేల సంవత్సరాల నుంచే మనిషి వచ్చాడని చెప్తారు. అదే సైన్స్లోనేమో ఈ మధ్య మమ్మీలు దొరుకుతున్నాయి రెండు లక్షలు లక్ష సంవత్సరాలు అంటారు.
హ్మ్.
మరి అంతకితం మానవుడు ఉండి ఉండకూడదు కదా, మరి అప్పుడు కూడా ఉన్నాడు కదా. మరి లేకపోతే ఎముకలు ఎలా దొరుకుతున్నాయి, మనిషి ఎముకలు ఇవి ఎలా దొరుకుతున్నాయి అంటే ఈ సైన్స్కి ఆ సైన్స్కి విరుద్ధం. మళ్ళీ వాళ్ళు పరిశోధనలోనే అవన్నీ బయటపడతాయి. మరి ఎలా కుదురుతుందమ్మా?
హ్మ్. హుహు.
అందుచేత ఏంటంటే ఈ పురాతన ఏదైతే శాస్త్రాలు ఉన్నాయో వాళ్ళు ఋషులు యోగులు ఇచ్చిన నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్ అనేది అంతులేనిదమ్మా. అది అద్భుతమైన సంపద.
హ్మ్.
దాన్ని కాపాడుకుంటే, అదేవిధంగా ఈ ఆయుర్వేదాన్ని కాపాడుకుంటే అప్పుడు మనం అనేక రకాల చిన్న చిన్న వ్యాధులకి కూడా హాస్పిటల్స్కి వెళ్ళక్కర్లేకుండా అనేక రకాలైన అద్భుతమైన మందులు ఇవ్వచ్చమ్మా. ఇందులోనే కాయకల్ప అని కూడా చేసేవారు పూర్వం. అంటే కొంతమంది ఋషులు యోగులు వాళ్ళు సాధన చేయాలి కదా, వాళ్ళు ఒక సబ్జెక్ట్ గురించి ఆలోచిస్తున్నారు. ఆ సబ్జెక్టు అప్పటికి అవ్వలేదు, ఆయనకు వయసు అయిపోతుంది, దీనికి సమాధానం ఎప్పుడు దొరుకుతుంది, ఎప్పుడు నా ధ్యానం ద్వారా నేను తెలుసుకోగలను, ఏ తపస్సు ద్వారా తెలుసుకోగలను అంటే నేను ఇంకా కొన్నాళ్ళు బతకాలి అనుకున్నప్పుడు ఏం చేసేవారు వాళ్ళు, ఈ కాయకల్ప అనే సాధనని వాడుకునేవారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళు తొంభై ఏళ్ళు మళ్ళీ యవనం వచ్చేది, ముప్పై ఏళ్ళు పాతికేళ్ళు పదిహేను ఏళ్ళలోకి వచ్చేసేవారు.
హ్మ్.
మళ్ళీ ఎనభై తొంభై ఏళ్ళు బతుకుతారు కదా.
ఓహ్!
అలాగా అలా వందల సంవత్సరాలు బతికే వాళ్ళు కూడా ఉన్నారమ్మ పూర్వం.
ఇప్పుడుందా సార్? ఇప్పుడలా చేయొచ్చా? హ్మ్.
ఆ కాయకల్ప అనే రహస్యాలన్నీ ఇప్పుడు మన పుస్తకాల్లో ఉన్నాయి. దాన్ని కేరళలో ఒక ఆయన చేశాడని కూడా చెప్తారు, ఇతర ఫారిన్ ఎడిషన్స్లో వచ్చింది ఇలా అనేక రకాలమ్మా. అలాగే మన ఎదురుగుండానే త్రైలింగ స్వామి అని ఆయన మూడు వందల యాభై ఏళ్ళు బతికారంటారు. అలాగే దేవరహ బాబా అని అలహాబాద్ కుంభమేళా దగ్గర ఉండేవారు, ఆయన మూడు వందల ఏళ్ళు పైన బతికారంటారు.
అవును.
ఇలా ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి. అది.
హ్మ్. మన ధర్మాన్ని మనం వదిలేసి ఎప్పుడైతే మనం వేరే బాట పడుతున్నామో ఒక్కొక్కటిగా, ఒక్కొక్కటిగా మనకి ప్రకృతి పరంగా వచ్చిన మన పూర్వీకుల నుంచి వచ్చిన అది కూడా మనం మర్చిపోతున్నాం సార్. నిజంగా మీ త్రూ ఆయుర్వేదం బ్రతకాలి. ఇంకా చాలామంది నేర్చుకోవాలి. మన గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలని కూడా మేము మా iDream తరపు నుంచి కూడా కోరుతున్నాము. Thank you so much sir.
నమస్తే అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.